హలో హలో, నాకు కూడా పింఛన్ రాలేదు స్వామి.
చెప్పమ్మా చెప్పమ్మా.
హలో.
మీరే కదా, మీరంతా సర్పంచ్ అభ్యర్థి, గ్రామ కమిటీ అధ్యక్షులు, మీరంతా నాయకులు, యువత అందరూ కూర్చొని వీళ్ళందరి పేర్లు తయారు చేయండి. అవన్నీ పంపిద్దాం. అక్కడ కాకపోతే కోర్టుకేద్దాం. న్యాయం జరిగే వరకు వాళ్ళకి అండగా ఉండి వడ్డీతో సహా డబ్బులు వచ్చే విధంగా చేద్దాం. ఈ గ్రామంలో ఐదు వందల మంది ప్రతిరోజు పుష్పుల్ ట్రైన్లో బెంగళూరుకి వెళ్ళి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్క్ లో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చంద్రన్న బీమా పోయింది. అన్ని కార్యక్రమాలు కూడా పోయే పరిస్థితికి వచ్చింది. అదే మరిగా మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో మనం ఎంపీటీసీ పోటీ చేయలేదు, అంత పురమంతా గెలిచాం. మొన్న మొదటిసారి ఓడిపోయాం. సర్పంచ్ ఎన్నికల్లో కూడా యాభై అరవై ఎనిమిది ఓట్లతో మనం ఓడిపోయాం.
గెలిచాము సార్.
మనం గెలిచాం.
కరెంటు పోయింది, కరెంటు పోయింది, రిజల్ట్ వాళ్ళకి ఇచ్చినారు సార్.
మా తమ్ముడు చెప్పినట్టు కరెంటు పోయింది, రిజల్ట్ మారింది. మతల వాళ్ళు ఓడిపోయి నైతికంగా పతనానికి పోయారు. అదే వాళ్ళు చేసిన పని. పంచాయతీలో అన్ని సీసీ రోడ్లు కోటి రూపాయలు పెట్టి చేశాం. కొత్తపల్లిలో అక్కడుండే మోటారు కూడా లాక్కెళ్ళిపోయారు. అంతే తమ్ముళ్ళు, వీళ్ళు పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రహరీ కూడా కట్టాం. NTR హౌసింగ్ ద్వారా ముప్పై మూడు మందికి ఇండ్లు ఇచ్చాం. రెండు వందల యాభై బాత్రూములు కట్టాం. డెబ్బై బాత్రూములకు బిల్లులు మంజూరు చేయకుండా మీ పొట్ట కొడుతున్నారు ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత. డంప్ యార్డ్ ఏర్పాటు చేశాం. అదే మరిగా గంగాలో రేవు చెక్కు డ్యామ్ని నిర్మించడం జరిగింది. ఇంకో పక్కన ఎనభై మూడు నుంచి రెండు వేల పదకొండు వరకు కట్టినటువంటి ఇండ్లకు ఓటీఎస్ అడుగుతున్నారు. ఎవ్వరు పే చేయొద్దండి. పే చేస్తారా?
మనం వచ్చి చెప్పేస్తామని మీటింగ్ లో ముందే వసూలు చేసేస్తున్నారు సార్ మనూరు.
చేసినా ఇంకా వాళ్ళు ఇవ్వద్దండి. గట్టిగా పోరాడదాం. తర్వాత ఏం చేయాలో కట్టిన వాళ్ళకు కూడా నేను ఆలోచిస్తా. అదే మరి అక్టోబర్లో వర్షాలు పడ్డాయి. డబ్బులు ఏమైనా ఆర్థిక సాయం చేశారు రైతులకి? అదే మరి గాలుకుంటు వ్యాధి వచ్చింది పశువులకి, చనిపోయిన ఏమన్నా పలకరించారా? తమలో ఈ రాష్ట్రంలో ఒక బాధ్యత లేని ప్రభుత్వం ఉంది, చాలా దారుణంగా ఉంది. నేను అందుకే వచ్చా, ధర్మ పోరాటానికి వచ్చా, మీ అందరి ఆశీస్సుల కోసం వచ్చా. నిన్న ఈరోజు చూసా, నాకు ఎక్కడ లేని ధైర్యం వచ్చింది, కొండంత ధైర్యం వచ్చింది. మీకు కూడా సమస్యలు అర్థమైనాయి.
నూలుకుంట మసీదుకు మనం పదహైదు లక్షలకు శాంక్షన్ చేస్తున్నాం.
నూలుకొండ మసీదుకు కూడా పదహైదు లక్షల రూపాయలు మనమే శాంక్షన్ చేశాం. ఇంకా పని పూర్తి కావాలి.
అయిపోయింది సార్.
నరసింహస్వామి దేవాలయానికి కోటి రూపాయలు ఇచ్చాం.
ఎక్కడ నేను అడుగుతున్నా, మూడు సంవత్సరాలు మూడు పైసలు ఇచ్చారా? ఎక్కడెక్కడన్నా ఖర్చు పెట్టారా? అది వైఎస్ఆర్ కాంగ్రెస్ కి Telugu Desam పార్టీకి వ్యత్యాసం. అందుకని మిమ్మల్ని కోరేది, అందరూ కూడా అర్థం చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ లో ఉండేవాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. అది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి కృష్ణప్ప, విజయన్, జ్యోతి, శాంతమ్మ, లక్ష్మి, భాస్కర్ ఆ పార్టీకి రాజీనామా చేసి Telugu Desam పార్టీకి వస్తున్నారు. ఎవరైనా వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ లో ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ మనస్సాక్షిని అడగాలి. ఇప్పుడే ఒక తమ్ముడు వాలంటీర్ చెప్పాడు, ఆ రోజు చెప్పింది ఏంటి, ఈరోజు చేసింది ఏంటని. మీరు కూడా నష్టపోతారు. అందుకే ఆ పార్టీ మునిగిపోయే పడవ, మళ్ళీ గెలవదు, మళ్ళీ రాజకీయాల్లో ఉండరు, ఉండవలసిన అవసరం కూడా లేదు. అలాంటి పార్టీని శాశ్వతంగా ఇంటికి పంపించాలంటే మీ అందరిలో చైతన్యం అవసరం. ప్రజా చైతన్యమే దీనికి మార్గం. అందుకే అందరూ ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరి
చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి మనస్ఫూర్తిగా నమ్మకపోయేది. సంక్రాంతి కానుక చంద్రన్న కానుక ఇచ్చేవారు, ఇప్పుడు అది కూడా లేదు, పోగొట్టుకున్నారు. డీజిల్ రేట్ ఎంత, నూనె ప్యాకెట్, ఇవన్నీ రేట్లు పెంచేసి మీ రైతులకి ఏం లాభం చెప్పండి? మీరు పండించే పంటలన్నీ మీరు ఎంత కష్టపడి కాయగూరలు పండించి మార్కెట్లో సెల్ చేస్తే మీకు తక్కువ ధరకి అమ్ముతారు. మీరు ప్రతి నూనె ప్యాకెట్ తకాలి ఏ కూరగాయలైనా కొన్నప్పుడు అది ఎన్ని రేట్లు చెప్తారు? ఒకసారి మీరే ఆలోచించండి ప్రజల్లారా. ధన్యవాదాలు.
మీ పేరు?
రోహిత్.
రోహిత్ రోహిత్.
ఏం చదువుతున్నావు? ఎన్నో క్లాస్? రోహిత్ని చూశారు, వైస్ సర్పంచి సుబ్రహ్మణ్యం చెల్లెలు కొడుకు. కానీ ఆ అబ్బాయిని చూశారు, ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మీ భవిష్యత్ అంతా చెప్పాడు. పిల్లలు దేవుడి స్వరూపాలు, దేవుడే ఆ మాటలు ఆయన ద్వారా మీకు చెప్పించాడు. మీరందరూ అర్థం చేసుకోవాలి. ఆ చిన్నారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ఆశీర్వదిస్తున్నా. ఈ విధంగా ప్రతి ఒక్కరిలో కూడా స్ఫూర్తి రావాలి. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరూ ఆలోచించి రేపు రాబోయే రోజుల్లో ఇదే జరిగితే ఈ అబ్బాయి జీవితం భవిష్యత్తు ప్రశ్నార్థకంగా తయారవుతుంది. వా ఈ తమ్ముడు కోసమే, ఈ అబ్బాయి కోసమే నా పోరాటం, నా ఆరాటం కూడా. పెద్దవాళ్ళు ఉన్నారు, ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటే మనకి ఏదైనా ఇదవుతాం. కానీ కానీ ఈ పిల్లలు నిండు నూరేళ్లు ఉండాల్సిన పిల్లలు వీళ్ళంతా. ఆ పిల్లల జీవితాలు బాగుండాలంటే మనం మంచి ప్రభుత్వం ఉండాలి. ఇలాంటి జగన్ లాంటి పిచ్చి ప్రభుత్వం ఉంటే, పిచ్చి తుగ్లక్కుంటే చాలా సమస్యలు వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోమని మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై Telugu Desam.